క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ప్రథమ వార్షికోత్సవం తేదీ ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు రెవా పి విలియం కేరీ, వరంగల్ జిల్లా అధ్యక్షులు రెవా డాక్టర్ జూపాక యాకోబు, హనుమకొండ జిల్లా అధ్యక్షులు పాస్టర్ రాజుగార్ల ఆధ్వర్యంలో మన హనుమకొండలోని చారిత్రాత్మకమైన సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ నందు అద్భుతముగా ఆశీర్వాదకరంగా దేవుని కృపా దీవెనలతో ఘనంగా జరిగించిన దేవదేవునికి మహిమ చెల్లిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి తెలంగాణ నలుమూలల నుండి మరియు ఆయా రాష్ట్రంలో నుండి విచ్చేసిన క్రైస్తవ హక్కుల రక్షణ సమితి కుటుంబ సభ్యులకు, జాతీయ రాష్ట్ర నాయకులకు, ఉమ్మడి జిల్లా మరియు జిల్లా నియోజకవర్గ ఆయా మండల నాయకులకు ప్రత్యేకమైన వందనాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన గౌరవనీయులు Christian minority corporation chairman Deepak Janu గారు, మాజీ ఎంఐసి డి రాజేశ్వరరావు గారు, Tricity Christian Fellowship chairman Bishop D Isaac గారు, క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపకులు national president Bishop doctor Jannu Irmiya గారు, national general secretary brother Ladella Ramesh Paul గారు, నేషనల్ ట్రెజరర్ బ్రదర్ మాట్లరాజు గారు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రేవా ఈ ఎలీషా గారు, chief adviser Bishop L M Das గారు, బిషప్ దుర్గం ప్రభాకర్ గారు, రేవా బిఎస్ రూబేను గారు, Tricity Christian Fellowship president Bishop John Markandeya గారు, Warangal Centenary Baptist Church senior pastor Reva Pulla Babji గారు, Warangal Christian Society chairman Sarigomula Deen Dayal గారు, vice chairman Reva M S Raju గారు, chief adviser Reva K Ashok Paul గారు, రెవా ఎం జోసెఫ్ ప్రభాకర్ గారు, రెవా ఈ భాస్కర్ గారు, మూడో డివిజన్ కార్పొరేటర్ జన్నూషి బారాని అనిల్ కుమార్ గారు, మాజీ కార్పొరేటర్ బోడా డిన్నా గారు, బ్రదర్ కొంగర అనిల్ కుమార్ గారు, రెవా జన్ను ఏసన్న గారు, రెవా ఆర్వి రత్నం గారు, తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు రెవా సంతోష్ గారు, తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు రెవా ఎం బెన్నీ గారు, తెలంగాణ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ రెవా ఈ రాజ్ కుమార్ గారు, రెవా కె పీటర్ గారు, పాస్టర్ జె ఏసుపాదం గారు, బ్రదర్ జన్ను జోషి బోయాజ్ గారు, పాస్టర్ ఇసంపల్లి సుదర్శన్ గారు, ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షులు రేవా తాటిపర్తి ఇమాన్యుయల్ గారు, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు రేవా దైవచిత్తం గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు రేవా మోజెస్ గారు, బొంబాయి అధ్యక్షులు రేవా తిమోతి గారు, రేవా థామస్ రెడ్డి గారు, రేవా బ్రదర్ కన్నయ్య గారు, పాస్టర్ జె ఆరోగ్యం గారు, జన్ను సాల్మోన్ గారు, రేవా కోట జాషువా గారు, గుంటుకు రమేష్ గారు, రేవా చెరుకూరి రత్నరాజ్ గారు, బ్రదర్ రంజిత్ గారు, ఇరవై జిల్లాల అధ్యక్షులు మరియు టీంగా వచ్చిన సభ్యులు, అన్ని ప్రాంతాల తదితరులు అనేకులు పాల్గొన్నారు.
క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ అని గవర్నమెంట్ లో అథారిటీగా కన్స్ట్రక్షన్ పూర్తి చేసింది అంటే ఇక్కడ కూర్చున్న వరంగల్ పాస్టర్స్ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే అది సక్సెస్ అయింది. ఈ విషయం గొప్ప చెప్పుకోవడానికి కాదు, యూనిటీ ఉంటే ఏ విధంగా సక్సెస్ అవుతామని చెప్పడానికి తప్ప వేరే విధంగా కాదు. మరి దీనికి ఇర్మియా గారు ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి మరి క్రిస్టియన్ సొసైటీ తరఫున కూడా వారికి చేయూతనిస్తాము. మరి మా గౌరవ అధ్యక్షుడు బాబుజీ గారు కూడా ఎంతో సంతోషపడి ఈ కార్యక్రమానికి వచ్చి మద్దతు తెలుపుదామని చెప్పారు. మరి మనందరం ఐక్యత కలిగి ఉండి రాబో ముందు ముందు కార్యక్రమాలకు మనమందరము ఎక్కడ జరిపినా హాజరవుతూ మన యొక్క విధి విధానాలు, మన యొక్క ఎజెండా, మన యొక్క program sheet, one year program sheet తయారు చేయాలండి. ఏది జరిగినా గొప్పగా చెప్పాలంటే రియల్ గా చెప్తున్నా, కొంతమంది వ్యక్తులే ఇక్కడ నుండి వరంగల్ నుండి వెళ్ళి దాన్ని సాధించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఇర్మియా గారు ఉంటారు, ఎంఎస్ రాజు గారు ఉంటారు, యాకూబ్ అన్న గారు ఉంటారు, నేను ఉంటాను, మన అశోక్ బాబాయ్ గారు ఉంటారు. కొంతమంది ఖచ్చితంగా పోలీస్ స్టేషన్స్ వరకు వెళ్ళి ఆ విషయాలను ఎన్నింటిలో సక్సెస్ చేశామని తెలుపడానికి గర్వపడుతున్నాము. మరి ఎందుకంటే ఐక్యత లేకుంటే మనం ఏం సాధించలేము. ఎవరికి వారే ఎవరికి వారే పాస్టర్ ఫెలోషిప్ పెట్టుకొని పది మంది కలిసి, ఎవరో పెద్దలు కలిసి అవి వీడియోలు ఫోటోలు పోస్ట్ చేయడం కాదు. మేము టూ ఇయర్స్ కష్టపడి నూట ఇరవై తొమ్మిది సంఘాలను ఆల్ డినామినేషన్స్ ఒక్క దగ్గరికి తీసుకొచ్చి ఐక్యత పరిచి కొన్ని వేల మందితోని మన మణిపూర్ విషయంలో వరంగల్లో కొన్ని వేల మందితో తీస్తున్నాం. అలాగే రన్ ఫర్ జీసస్ కూడా వేల మందితో తీస్తాం. అంటే ఎందుకు ఇవన్నీ చెప్తున్నామంటే ఒకటే ఫెలోషిప్ ఉండడం మంచిది. నేషనల్ వైడ్ గా ఇర్మియా పాస్టర్ గారు వారి బృందం దాన్ని ముందుకు తీసుకెళ్తుంది కాబట్టి మరి మన పాస్టర్ ఫెలోషిప్స్ కానీ అన్ని తీసుకువెళ్ళి మరి గౌరవనీయులైన చైర్మన్ గారికి తెలియజేస్తే, కానీ ఒక చిన్న రిక్వెస్ట్ అడుగుతున్నాను. అంటే నేను ఒక పదిహేను సంవత్సరాల నుండి యాక్టివ్ మెంబర్గా ఉంటున్నా. అంటే ఒక చైర్మన్ చైర్లో ఉన్న పర్సన్స్ ఎలాంటి బెనిఫిట్స్ మా పాస్టర్ అసోసియేషన్స్ కి ఎవరు చేయలేదు సార్, ఎందుకో మాకు తెలియదు. అంటే ఎలాంటి బెనిఫిట్స్ మేము పొందలేకపోతున్నాం, అసలు ఏ విధంగా పొందాలి, మాకు వచ్చే హక్కులు ఏంటి, అసలు మేము సిటీలలో ఏం చేయాలా, మాకు ఎన్నో చర్చెస్ అసలు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తారు, అసలు ఏ విధంగా కలవాలో, అసలు మేము ఎప్పుడు కూడా ఇంతవరకు పదిహేను సంవత్సరాల్లో మేము ఎప్పుడు ఊహించలేదు, అసలు చూడలేదు. వాస్తవానికి ఏంటంటే గవర్నమెంట్ నుండి ఒకే ఒకటి మనం ఇది క్రిస్టియన్ సొసైటీ సాధించాం కానీ అంటే ఎలాంటి చర్చి కూడా ఎలాంటి పాస్టర్ కూడా మరి గవర్నమెంట్ నుండి ఇంతవరకు పర్సనల్ గా వారికి సహాయం చేసినట్టుగా నేను వినలే చూడలేదు సార్. మరి ఎందుకు అవుతుంది అసలు మాకు తెలియకనా? మేము ఏ విధంగా చేస్తే మాకు మా సమాజానికి, క్రైస్తవ సమాజానికి మేలు జరుగుతుంది? మరి ఏ విధమైన మేము పోరాటం చేయాలా, ఏ విధమైన ఐక్యత కలిగి ఉండాలి? మేము మీ దగ్గరికి రిప్రజెంట్ చేయడానికి వచ్చినప్పుడు మా ఏరియా కూడా సమస్యలను మేము ఎట్లా దాన్ని ముందుకు తీసుకుపోయి మీకు చెప్తే మా సమస్యలన్నీ పోతాయి. పోలీసు వాళ్ళే కావచ్చు, లేక మాకు వచ్చే ఆర్థిక స్థితిగతులే కావచ్చు, చర్చిలకు వచ్చే ఫండ్సే కావచ్చు, ఒక పాస్టర్కు జరిగిపోతే ఎట్లా, వాళ్ళ ఫ్యామిలీస్ ఎట్లా, వాళ్ళ ఎడ్యుకేషన్ ఎట్లా? అంటే మైనారిటీస్ అంటే ఇప్పుడు దళితులు ఉన్నారు సార్. మరి ఈ విధంగా మీరు కొంచెం వివరణగా మాకు చెప్తే ఆ విధంగా మీకు వచ్చి మేము కలుస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.
Telangana Minority Commission Corporation chairman గారు దీపక్ జాన్ గారికి, మాజీ ఎమ్మెల్సీ గారు పెద్దలు అన్న రాయపురన్న గారికి, వరంగల్ క్రిస్టియన్ సొసైటీ చైర్మన్ గారు దీన్ దయాళ్ గారు, బిషప్ దాస్ ఎల్లమయ్య గారికి, తర్వాత ఈ వరంగల్ జిల్లాలలో లేక ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన దైవజనులు, నాయకులు, రాష్ట్రంలో నలుమూలల నుంచి వచ్చిన క్రైస్తవ హక్కుల రక్షణ సమితి నాయకులకు, స్టేట్ నాయకులకు, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మీ అందరికీ కూడా.
నేను లేనని నినాదించే గొంతుక కావాలి ప్రతి ఒక్కరు. దానికోసం పుట్టింది క్రైస్తవ హక్కుల రక్షణ సమితి. మూడో విషయం ఏంటంటే, మేము భారతీయ క్రైస్తవులము, భారతదేశ పౌరులము. I'm Indian. నేను క్రైస్తవునని సగర్వంగా గల్లీలో, వీధిలో, ఆఫీసులో, చర్చిలో గుండె మీద చేసుకుని చెప్పగలిగే ధైర్యవంతులను తయారు చేసే ఒక గొప్ప వేదిక క్రైస్తవ హక్కుల రక్షణ సమితి అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. నేను ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను, ప్రభుత్వంలో ఉన్నటువంటి మా ప్రియులు మరి చైర్మన్ గారికి, అదే రీతిగా ఎక్స్ఎమ్మెల్సీ రాజేశ్వర సార్ గారికి, మరి ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి వాళ్ళు కనుక కేంద్రం నుండి రాష్ట్రం నుండి క్రైస్తవులు ఎక్కువ ప్రేమించేటటువంటిది ఒక కాంగ్రెస్ పార్టీ. ఎందుకో తెలుసా? సెక్యులర్ అందరి క్షేమాన్ని కోరుతుంది. మణిపూర్ తగలబడుతుంటే సోనియా గాంధీ కన్నీళ్లు కార్చింది కానీ ఏ రాజకీయ నాయకుడు వచ్చి స్పందించలే.
రెండోది, కాంగ్రెస్ పార్టీ సబ్బండ వర్గాల ఒక గొడుగు, అన్ని ఆ గొడుగు కింద నిలబడడానికి కొరకు వేయబడినటువంటి ఒక మంచి గొడుగు అనే విషయాన్ని తెలియపరుస్తా ఉన్నా. క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ఏ పార్టీకి తొత్తు కాదు, ఏ పార్టీకి సొత్తు కాదు, ఏ పార్టీ కిందికి వచ్చి నిలబడే వేదిక కాదు. అన్ని ఫెలోషిప్లను ఏకం చేస్తున్నాం, ఏకం చేస్తాం. మాకు ఫెలోషిప్ భేదం లేదు, ప్రాంతీయ భేదం లేదు. ఏ వ్యక్తి ఉనికిని కానీ కుర్చీని కానీ లాక్కొని వేసుకోవడానికి కొరకు పెట్టలేదే. మీ కుర్చీలు నువ్వే, నువ్వు నిలబడి మాట్లాడలేకపోతే మాట్లాడట్లే మేము మీ తరపున నిలబడతామని చెప్పడానికి ఏర్పాటు చేయబడిన వేదిక క్రైస్తవ హక్కుల రక్షణ సమితి అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఫ్రూట్స్ అనడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చాలా పథకాలు తీసుకురావడం జరిగింది. మరి గౌరవనీయులు దిగుజాన్ సార్ వచ్చిన తర్వాత చాలా పథకాలకు సంబంధించిన రిపోర్ట్ అన్ని గ్రూపుల్లో షేర్ చేస్తూ ఉన్నారు. నేను ఒకటే తెలియపరుస్తా ఉన్నా, క్రైస్తవులకు మత స్వేచ్ఛ కావాలి. క్రైస్తవులను నిర్బంధం పెట్టడానికి కొరకు ఏర్పాటు చేయబడిన బీసీసీ తీసివేయబడాలి. మూడో విషయం ఏంటంటే, ఏదైతే ఉన్నదో క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉన్న మత మార్పిడి నిరోధక చట్టం రూపువేయబడడానికి కేంద్ర పెద్దలు మరి కేంద్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు, తర్వాత ఆయా ముఖ్యమంత్రులు, తర్వాత మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా దీని మీద చొరవ తీసుకొని క్రైస్తవుల కోసమై, క్రైస్తవుల పక్షాన, క్రైస్తవుల క్షేమం నిమిత్తమై నిలబడడం కొరకు ఖచ్చితంగా వారి బాధ్యతగా వారు క్రైస్తవుల యొక్క ఉనికిని కాపాడాలి, మనోభావాలను కాపాడాలని కూడా నేను మరి మీ ముందు పెడుతూ నా మాటలు ముగిస్తున్నాను. ఆవేదన ఆవేశం చాలా ఉంది, మాట్లాడాల్సింది చాలా ఉంది. లేటుగా వచ్చినాం, ఎక్కువ పెద్దలను తెలుసుకున్నాం, చాలా మంది మాట్లాడడం వల్ల మరి సమయపాలన ఎక్కువైంది కనుక మన్నించండి. అందరి క్షేమం కోసం ఏర్పాటు చేయబడిన వేదిక మనది, అందరి పండుగ, అందరికి సంబంధించిన వేదిక క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వేదిక. దీన్ని బట్టి నేను మరి చాలా సంతోషపడుతూ ఉన్నా. నా ఆహ్వానాన్ని స్వీకరించి మరి వచ్చి ఇంత ఓపికగా ఉన్న అందరికి శిరస్సు వంచి ప్రత్యేక వందనాలు తెలియపరుస్తూ మళ్ళీ అడ్వైజర్ గారు మరి కుమార్ అనిల్ కుమార్ గారు క్లుప్తంగా టూ మినిట్స్ సార్ ప్లీజ్. తర్వాత దిగుజాన్ గారు ఒక రెండు మాట్లాడే ముందుగా ఒక రెండు మాటలు మీరు చెప్పండి సార్, క్లోజ్. మీరు సారేనా? Okay done.
క్రిస్టియన్ సొసైటీ భవన్ సాధించడం అంటే అది కేవలం ఐక్యతతో. ఐక్యత ఈ రోజు ఇంతమందిని తీసుకొచ్చింది. మన క్రైస్తవులు ఐక్యత కలిగి ఉండాలని, మన హక్కులను మనము అడగాలని మరి చైర్మన్ గారైన దీపక్ జానే సార్ గారు, మరి రాజేశ్వరన్న గారు, ఎమ్మెల్సీ రాజేశ్వరన్న గారు మరి క్రిస్టియన్ భవన్లో కూడా ఎంతో సహకరించి మరి అతని బలం కూడా క్రిస్టియన్ కమిటీ రావడానికి చేకూర్చింది. మరి వరంగల్లో సాధించిన ఈ ఘనత మరి ఇక్కడ వివిధ జిల్లాల నుండి వచ్చిన నాయకులందరూ గమనించి మరి మీరు కూడా మీ జిల్లాలలో మన క్రిస్టియన్ భవన్ సాధించి క్రైస్తవ హక్కులో ఒకటే కమిటీ ఉండాలండి. ప్రతి జిల్లాలో ఒకటే కమిటీ ఉండే విధంగా ఐక్యతతో కలిసి రేపు స్టేట్ బాడీని కూడా మరి ఇర్మయ్య గారి ఆధ్వర్యము, మరి జూపాక యాకోబ్ గారు కూడా మంచి సహాయ సహకారిగా ఉంటారు. ఎంఎస్ రాజు గారు కూడా vice chairman Warangal Christian society ఉన్నారు. మరి ఇలాంటి మరి డిండా అన్న కార్పొరేటర్ గారు, మరి అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మా సీనియర్.